నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనందబంతేకి సంబంధించిన సుత్తాలు చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా అదే కంటిన్యూ చేద్దాం. ఒకసారి వచ్చగోత్త అనే పరివ్రాజకుడు భగవానుని వద్దకు వచ్చాడు. భగవానునికి నమస్కరించి ఒక పక్కగా కూర్చున్నాడు. ఆ తర్వాత ఇలా అడుగుతాడు, ఓ గౌతమ, అంటే భగవానున్నే కొన్నిసార్లు గౌతమ అని పేరుతోటి పిలుస్తూ ఉంటారు ఈ పరివ్రాజకులంతా. ఓ గౌతమ, అస్తిత్వం అంటే ఏంటి? అంటే అస్తిత్వవాదం అంటారు కదా, ఆత్మ అస్తిత్వం అని అంటారు, అదంటే ఏంటి? అప్పుడు భగవానుడు మౌనంగా ఉంటాడు, ఏం మాట్లాడు. భగవానుని మౌనాన్ని చూసి అతడు రెండో ప్రశ్న వేస్తాడు, గౌతమ, ఈ నాస్తికత్వం అంటే ఏంటి? అంటే ఆత్మ లేకపోవడం అంటే ఏంటి? మొదటిదేంటి? ఆత్మ ఉందనే నమ్మకం. రెండోది ఆత్మ లేదనే నమ్మకం. ఇప్పుడు కూడా భగవానుడు మౌనం వహించాడు. ఆ పరివ్రాజకుడు అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళగానే ఆనందుడు భగవానుడిని ఇలా అడిగాడు. సాధారణంగా భగవానుడు ఏవైనా ధర్మానికి సంబంధించి ఉపయోగపడని విషయాలు ఏదైనా ఉంటే ఆయన వాటికి సమాధానం చెప్పడు, మౌనంగా ఉంటాడు. అంటే సాధనకు ఉపయోగపడే విషయాలు అయితే వాటికి సమాధానం ఇస్తాడు. అలా కాకుండా ఏవో లౌకిక ప్రశ్నలు అనుకోండి, వాటి వల్ల సాధనకి అంత ఉపయోగం లేవనుకుంటే ఆయన ఎప్పుడు కూడా మౌనంగా ఉంటాడు. సో ఈ సందర్భంలో కూడా అదే జరిగింది. ఆ పరివ్రాజకుడు వెళ్ళిపోయిన తర్వాత ఆనంద బంతే అడుగుతాడనమాట, బంతే, ఈ వచ్చగోత పరివ్రాజకుడు అడిగిన రెండు ప్రశ్నలకు మీరు మౌనం వహించారు, అలా ఎందుకు మౌనం వహించాల్సి వచ్చింది అని అడిగినప్పుడు భగవానుడు చెప్తాడు, ఆనంద, నేను గనక ఈ వచ్చగోత్ర పరివ్రాజకుడు అడిగిన మొదటి ప్రశ్నకు ఈ అస్తిత్వం ఉన్నది అని సమాధానం, అంటే ఆత్మ ఉన్నది అనే సమాధానం చెప్పినట్లయితే నా ఈ సుకృతి వల్ల శాశ్వతవాదం సిద్ధాంతం అన్నది ప్రతిష్ఠితమవుతుంది.
నేనైతే అన్ని ధర్మాలు అనాత్మకమే అని ప్రజలకు తెలుపుతున్నాను కదా. నేను చెప్పిన ఈ సత్యానికి ప్రతికూలంగా పై జవాబు తయారవుతుంది. అంటే భగవానుడు అనాత్మవాదాన్ని చెప్తాడు. ఈ నేను నాది అనేది ఏమీ లేదు, కేవలం రూపము ఇంకా మనస్సు ఉంది, అంటే పంచస్కంధాలు. వాటిల్లో కూడా నిత్యంగా ఉండేది ఏమీ లేదు, ప్రతి క్షణం మారుతూ ఉన్నాయి ఈ స్కంధాలు కూడా, అవి కూడా అనిత్యమే. ఈ అస్తిత్వ సిద్ధాంతం ఏంటంటే ఈ ఆత్మ అన్నది శాశ్వతం, ఇది శాశ్వతంగా ఉంటుంది అన్న సిద్ధాంతం అన్నమాట. మరణించిన తర్వాత కూడా శాశ్వతంగా ఉంటుంది అని. అయితే ఒకవేళ నేను కనుక దానికి సమాధానం చెప్తే నేను చెప్పే సిద్ధాంతానికి ప్రతికూలంగా ఉంటుంది అది. సో ఇంకా ఆనంద, నాస్తికత సత్యమని నేను చెప్పినట్లయితే నా ఈ స్వీకృతి వల్ల ఉచ్ఛేదవాద సిద్ధాంతం అంటే మరణం తర్వాత ఏది ఉండదు అనే సిద్ధాంతం అన్నమాట. దాన్నే ఉచ్ఛేదవాదం. ఒకటేమో శాశ్వతవాదం, ఆత్మ పర్మనెంట్గా ఉంటుంది అనేది, రెండోది ఉచ్ఛేదవాదం అన్నమాట. ఇది అనాత్మ అనాత్మ కాదు, ఇది అసలు ఏమీ ఉండదు అనేది సిద్ధాంతం అన్నమాట. మరణం తర్వాత ఏమీ ఉండదు అనేది నాస్తికత. ఇది ప్రతి ప్రతిష్ఠితమవుతుంది ఈ సిద్ధాంతం. ఆనంద, దీనివల్ల ప్రజల అజ్ఞానం పెరుగుతుంది, మూర్ఖత్వం పెరుగుతుంది, మోహం పెరుగుతుంది. అప్పుడు వారు అనుకుంటారు ఇది వారిలో నాలో ఆత్మ ఉంది, ఇప్పుడు లేదు అని. సో భగవానుడు ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ని కూడా మిథ్యాదిష్టే అని చెప్పాడు. అంటే ఆత్మ శాశ్వతం అన్నది మిథ్యాదిష్టే, ఆత్మ అంటే చనిపోయిన తర్వాత అసలు మనం అనేది ఉండదు అనేది కూడా మిథ్యాదిట్టే. అలా కాకుండా ఇది అనాత్మ సిద్ధాంతాన్ని బలపరుస్తాడు భగవానుడు ఎప్పుడూ కూడా. సో ఇది కొంచెం డీప్ సబ్జెక్టు, అందరికీ అంత తొందరగా అర్థం కాకపోవచ్చు. ఇంకొన్ని ఈ అనాత్మ సిద్ధాంతానికి సంబంధించినవి విన్నప్పుడు అప్పుడు కొన్నిటిని అర్థం చేసుకోగలుగుతారు. ఒకసారి కోసంబి అంటే కోసంబి భిక్షు సంఘంలో ఏదో ఒక చిన్న విషయం మీద భేదాభిప్రాయాలు కలిగాయి. అవి చిలికి చిలికి గాలివాన అయ్యింది. వాద వివాదాలు చెలరేగాయి. బహిరంగంగానే పరస్పరం దూషించుకోసాగారు. ఒకరు మరొకరి తప్పుని ఎత్తి చూపుకోసాగారు. మైత్రి భావన అన్నది అసలు అడుగంటిపోయింది ఆ భిక్షువుల మధ్య. కఠినత్వం చోటు చేసుకుంది. భగవానుడు ఎంత సముదాయించినా కూడా వారు దారికి రాలేదు. అప్పుడు భగవానుడు వారందరినీ విడిచి ఏకాంతం కోసం పారిలేయక అనే వనానికి వెళ్ళిపోయాడు. ఈ వార్త మిగతా చోట్ల అంతా కూడా మారుమోగిపోయింది. భగవానుడు ఇట్లా భిక్షు సంఘంలో గొడవ వచ్చినప్పుడు వాళ్ళని అంటే వాళ్ళకి సమాధానం చెప్పినప్పుడు వాళ్ళు వినలేదు అని, అందుకే భగవానుడు ఆ అడవిలోకి వెళ్ళిపోయాడని. అయితే బంతే మేమందరం భగవానుని దర్శించుకోవాలని ఉంది అని అనాథ పిండికుడు, వైశాఖమాత మొదలైన ఉపాసకులు ఉంటారు కదా, వాళ్ళు ఆనంద్ బంతికి వార్త పంపించారు. వర్షావాసాన్ని సంపన్నం చేసుకున్న భిక్షువులు వాళ్ళు కూడా భగవానుని దర్శించి ధర్మకథను వినాలని ఆనందబంతికి తెలియజేశారు. వారందరినీ తోడుకొని ఆనందబంతి భగవానుడు ఉండే అరణ్యంలోకి ప్రవేశించాడు. మూడు నెలల నుండి భగవానుడు అక్కడ ఏకాంతంలో అంటే ఒంటరిగా నివసిస్తూ ఉన్నాడు. ఇంతమంది భిక్షువులను ఒక్కసారిగా ఆయన వద్దకు వెళ్ళడం ఉచితం కాదని ఆనందబంతి భావిస్తాడు. కనుక ముందుగా ఒక్కడే భగవానుని వద్దకు వెళ్ళాడు. అక్కడ ఈ పారిలేయక అనే ఒక ఏనుగు ఆనందబంతిని చూసి ఒక కర్రను తొండంతో ఎత్తి పట్టుకొని కొట్టబోయినట్లుగా, అంటే ఇటువైపు రావద్దు, ఎందుకంటే భగవానుడు అక్కడ ఏకాంతంలో ఉంటూ ఉన్నాడు కదా, ఆయన్ని డిస్టర్బ్ చేస్తారేమోనని ఆ ఏనుగు ఆ మూడు నెలలు భగవానుడికి చాలా సేవలు చేసింది. నీళ్లు తేవడం, పండ్లు తేవడం, తేనె ఇవన్నీ తేవడం చేస్తుందన్నమాట ఒక కోతి ఇంకా ఈ ఏనుగు. అయితే ఆనందబంతే వస్తూ ఉంటే ఆ కర్రను అటు ఇటు ఊపి భయపెట్టింది. భగవానుడు దాన్ని వారి అంటే వారిస్తూ ఇలా చెప్తాడు, ఓ పారిలేక, నీవు దూరంగా వెళ్ళు, ఆ వచ్చిన వాడు తథాగతునికి ఉపస్థకుడు, అతన్ని ఆపవద్దు అని చెప్తాడు. ఆనంద, ఒంటరిగా వచ్చావా అని భగవానుని అడుగుతాడు. లేదు బంతే, ఐదు వందల మంది భిక్షువులు వెంట ఉన్నారు నా వెంట అని చెప్తాడు. అప్పుడు భగవానుడు వారిని కూడా పిలవమని చెప్పాడు. భిక్షువులందరూ వచ్చిన తర్వాత భగవానునికి నమస్కారం చేసి ఒక పక్కకు కూర్చున్నారు. భగవానుడు వారందరికీ మైత్రిపూర్వకంగా స్వాగతం పలికిన తర్వాత ఇలా చెప్తాడు. అంటే ఆ భిక్షువులు ఈ విధంగా అడుగుతారు, ఏమనంటే, బంతే భగవాన్, మీరు బుద్ధులు, క్షత్రియులు, మీకు ఈ మూడు మాసాల ఏకాంత వనవాసం ఎంతో దుష్కరం కదా. కనీసం కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవడానికి నీళ్లు తెచ్చేవారు కూడా మీకు తోడు లేరు కదా అని అంటుంది. అప్పుడు ఇలా అంటారు, భిక్షువులారా, ఈ పారిలేయక ఏనుగు అన్ని విధాలా నాకు సేవ చేసింది. ఒకవేళ అనుకూలమైన మిత్రులు లభించకపోతే ఒంటరిగా ఉండటమే మేలు, అంతేగాని మూర్ఖులతో కలిసి ఉండరాదు.
ఒంటరిగా నివసించడం అన్నది ఎంతో ఉత్తమం. కానీ మూర్ఖుల మైత్రి మంచిది కాదు. ఈ అరణ్యంలో ఒంటరిగా ఉండే ఏనుగు వలె అనాసక్తంగా ఒంటరిగా ధర్మ విహారం చేయాలి అని చెప్తాడు. అంటే మూర్ఖులతోటి, లోబులతోటి, ద్వేష చిత్తులతోటి కలిసి ఉన్నదానికన్నా ఇలా ఒంటరిగా జీవించడం చాలా మేలు చేస్తుంది అని చెప్తాడు. ఇంకొక సందర్భం చూద్దాం. ఇది మహాప్రజాపతి గౌతమి యొక్క ప్రవజ్యకి సంబంధించిన విషయం. ఈ విషయంలో ఆనందబంతే యొక్క ప్రాముఖ్యత చాలా ఉంటుంది. ఒకానొక సమయంలో భగవానుడు కపిలవస్తులోని నిగోదారామం, నిగోద అంటే మర్రి చెట్టు అంటారు కదా, పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉండే ఆరామం అన్నమాట. అక్కడ ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మహాప్రజాపతి గౌతమి భగవానుని వద్దకు వెళ్ళింది. ఆయనకు నమస్కరించి ఒక పక్కగా నిల్చుంది. ఒక పక్కగా నిల్చున్న ఆమె ఈ విధంగా అడిగింది, బంతే, తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో స్త్రీలకు కూడా ప్రవజ్య లభించినట్లయితే ఎంతో మేలు జరుగుతుంది కదా అని అడిగినప్పుడు ఆమె అప్పటికే ఎక్కడ కపిల వస్తువు నుంచి ఈ వైశాలి దాకా నడుచుకుంటూనే వచ్చారు. ఒళ్ళంతా దుమ్ము పట్టిపోయింది, కాళ్ళు పగిలిపోయాయి. వాళ్ళు అంత శ్రమతోటి వచ్చి ఇంకా ప్రవజ్య తీసుకోవాలని భగవాను అడిగితే ఆయన ఇలా అంటాడు, గౌతమి, స్త్రీలు ఇల్లు వదిలి ఇలా తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య పొందగలగటం నీకు ఇష్టంగా ఉండకపోవుగాక. అంటే ఇటువంటి కోరికను నువ్వు నా ముందు పెట్ అడగొద్దు అన్నట్లుగా చెప్తాడనమాట. స్త్రీల ప్రవజ్య కొరకు గౌతమ భగవానుణ్ణి రెండుసార్లు మూడు సార్లు కూడా వేడుకుంది. కానీ మూడు సార్లు స్త్రీల ధర్మ వినయంలో ప్రవజ్య పొందడానికి భగవానుడు తిరస్కరించాడు. అంటే ఇక్కడ ధమ్మం వినడానికి, అర్హంత ఫలం పొందడానికి స్త్రీలైనా పురుషులైనా సమానమే. కానీ ప్రవజ్య విషయంలో మాత్రం ఆయన మొదట ఒప్పుకోలేదు. అప్పుడు మహాప్రజాపతి గౌతమి ఏడుస్తూ భగవానునికి నమస్కరించి తిరిగి వెళ్ళిపోయింది. భగవానుడు కపిలవస్తు నుండి ధర్మచారిక చేస్తూ వైశాలి చేరుకున్నాడు. వైశాలిలో భగవానుడు మహావనంలోని కుటాగారశాలంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మహాప్రజాపతి గౌతమి ఎంతోమంది శాక్య స్త్రీలను వెంటబెట్టుకొని తలను బోడి చేసుకొని కాషాయ వస్త్రాలు ధరించి మహావనంలో కుటాగారశాలను చేరుకుంది.
ఆమె పాదాలు దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి, గాయాలై వాడిపోయి ఉన్నాయి, మనసులో దు అంటే మనసంతా దుఃఖంతో నిండిపోయింది. ఆమె అప్పటికే శ్రోతాపన్న స్థితి పొందింది, అయినా కూడా పూర్తి అర్హంతరాలు కాదు కదా. అలా కన్నీటి ముఖంతో కుటగరశాల ద్వారా అంటే ఆ ద్వారం వద్ద నిలుచొని ఉండిపోయింది. అప్పుడు ఆనందబంతే మహాప్రజాపతి గౌతమి వద్దకు వెళ్ళి ఆమె ఆమెను చూసి అంటే ఆ దశను ఆమె ఎలా ఉందో గమనించి కారణం అడిగాడు. ప్రజాపతి గౌతమి ధర్మ వినయంలో స్త్రీలకు ప్రవజ్య ఇవ్వడానికి భగవానుడు అంగీకరించని విషయం తెలిపింది. అప్పుడు ఆనందబంతే భగవానుని వద్దకు వెళ్ళి మహాప్రజాపతి గౌతమి వచ్చిన విషయాన్ని తెలుపుతాడు. ధర్మ వినయంలో స్త్రీలకు ప్రవజ్య లభించాలనే వారి కోరికను తెలుపుతాడు. ఆయన ఇలా అడుగుతాడు ఆనందబంతే, బంతే, స్త్రీలు ఇల్లు వదిలి అనగారికులై తథాగతుని ద్వారా ఈ ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య పొందితే మంచిదే కదా అని అడుగుతాడు. అంటే ఇక్కడ చూడండి ఆనందబంతే యొక్క ప్రమేయం ఇది చాలా చాలా ముఖ్యమైనదన్నమాట. ఈ విధంగా ఆనందుడు కూడా రెండుసార్లు మూడు సార్లు స్త్రీల ప్రవజ్య విషయంపై భగవానుని వేడుకున్నాడు. భగవానుడు మూడు సార్లు స్త్రీల ధర్మ వినయంలో ప్రవజ్య పొందడానికి భగవానుడు నిరాకరించాడు. అయినా వదలలేదు ఆనందబంతే. ధర్మ వినయంలో స్త్రీల ప్రవేశం నిషిద్ధమని భగవానుడు భావించాడు కనుక ప్రవజ్య ప్రవేశం కొరకు మరో విధంగా వేడుకుంటే బాగుంటుంది అని ఆనందుడు భావించాడు. ఆయనకు తెలుసు భగవానుడిని ఎటువంటి ప్రశ్నలు అడగాలి, ఆయన ఎటువంటి సమాధానాలు ఇస్తాడు అన్నది కొంత చాలా కాలంగా భగవానుడి తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన గమనించి ప్రశ్నలు అడుగుతాడు. అయితే ఇలా అడుగుతాడు, వద్దే తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో స్త్రీలు ప్రవజ్య పొంది శ్రోతాపన్న ఫలాన్ని పొందుతారు, సకదాగామి ఫల సంపన్నులు అవుతారు, అనాగామి ఫల సంపన్నులు అవుతారు, అర్హంత ఫల సంపన్నులు కాగలరా అని అడుగుతాడు. అంటే ప్రవజ్య తీసుకొని వాళ్ళు కనుక ప్రాక్టీస్ చేస్తే. ఆనంద, స్త్రీలు కూడా ఇల్లు వదిలి ఈ ప్రవజ్య తీసుకొని తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య పొంది సోతాపతి ఫలాన్ని, సకదాగామి ఫలాన్ని, అనాగామి ఫలాన్ని, ఇంకా అర్హంత ఫలాన్ని స్త్రీలు కూడా సాక్షాత్కరించుకోగలరు అని చెప్తాడు. మరి బంతే, స్త్రీలు కూడా ఇల్లు వదిలి అనగారికులై ఈ తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య పొంది శ్రోతాపత్తి ఫలాన్ని, సకదాగామి ఫలాన్ని, అనాగామి ఫలాన్ని, అర్హంత ఫలాన్ని స్త్రీలు కూడా సాక్షాత్కరించుకోగలిగినట్లయితే మహాప్రజాపతి గౌతమి భగవానునికి ఎంతో ఉపకారం చేసింది. భగవానునికి పిన్నమ్మ అంటే చిన్నమ్మ అని అర్థం అనమాట. సవతి తల్లి, ఇంకా పాలిచ్చి పోషించి పెంచిన తల్లి. అంటే ఆయన పోషణ భారమంతా కూడా సిద్ధార్థ గౌతముడి తల్లి మహామాయాదేవి. ఆమె చనిపోయిన తర్వాత ఈ ప్రజాపతి గౌతమి తన బిడ్డలను వేరే దాయాదులకి ఇచ్చి సిద్ధార్థ గౌతముడిని పెంచుతుందన్నమాట. ఎంతో ఉపకారం చేసింది. ఇంకా అంతే స్త్రీలకు కూడా తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య లభించినట్లయితే మహాప్రజాపతి గౌతమికి కూడా లభించితే మంచిది కదా. అంటే మీరు ఇంతకుముందు అన్నాడు కదా, ప్రవజ్య తీసుకొని స్త్రీలు ఈ మార్గఫలాలను పొందగలుగుతారా అంటే పొందగలుగుతారు అన్నాడు. అదే అదేవిధంగా ఈ ప్రజాపతి గౌతమికి కూడా ప్రవజ్య లభిస్తే బాగుంటుంది కదా అని రిక్వెస్ట్ చేస్తాడు. అయితే భగవానుడు ఇంకొకసారి ఆలోచించి ఒక నిర్ణయాన్ని తెలుపుతాడు. ఇది ముఖ్యంగా అప్పట్లో చాలా ఏమంటారు ఒక గొప్ప నిర్ణయం అన్నమాట. అంటే సొసైటీలో గొప్ప మార్పు. అప్పటి వరకు స్త్రీలను ఈ అంటే ప్రవజ్య తీసుకోవడానికి వేరే వేరే సాంప్రదాయాల్లో కూడా అనుమతి లేదు. సమానత్వం అని చెప్పినా లేకపోతే స్త్రీలకు సమానమైనది హక్కు కానీ లేకపోతే అటువంటి సందర్భాలు అక్కడ కనపడవు. కానీ మొట్టమొదటిసారి భగవానుడు తీసుకున్న ఆ నిర్ణయం వల్ల ఇప్పటికీ కూడా స్త్రీలు ప్రవజ్య తీసుకోవడానికి వాళ్ళకి కూడా అవకాశం లభించింది. కాకపోతే భగవానుడు ఎనిమిది నియమాలు పాటించేటట్టయితేనే ప్రవజ్య తీసుకోవడానికి అనుమతి ఇస్తాడు. అవేంటంటే ఆనంద, అంటే ఈ ఎనిమిది నియమాలు కూడా అప్పుడు ఆ కాల సంబంధ అంటే సందర్భానికి తగినట్టుగా పెట్టారు అని మనం తీసుకోవచ్చు. ఇక్కడ స్త్రీలను తక్కువ చేసినట్టు కాదు, ఇది గమనించుకోవాలి. కొంతమంది ఇలా అనుకుంటారు, ఈ నియమాలు ఎందుకు స్త్రీలకు మాత్రమే భిక్షువులకు మాత్రమే ఎందుకు లేవు అంటే, భగవానుడు భవిష్యత్తుని ఉద్దేశించి వీటిని పెట్టి ఉండొచ్చు. కానీ ఇక్కడ స్త్రీలు పురుషులు ఇద్దరూ సమానమే ప్రవజ్య జీవితంలో, ఎవరిని తక్కువ చేసేది అనేది ఉండదు.
అయితే ఆనంద, ఒకవేళ మహాప్రజాపతి గౌతమి ఈ ఎనిమిది గంభీర ధర్మ నియమాలను స్వీకరిస్తే అవి ఆమెకు ఉపసంపదలు అవుతాయి. అంటే ప్రవజ్య తీసుకుని భిక్షుని దీక్ష అన్నమాట, దాన్నే ఉపసంపద అంటారు. మొదటిది ఏంటంటే, ఒక భిక్షుని వంద సంవత్సరాల నుండి భిక్షుని ఉపసంపద పొంది ఉన్నా కానీ ఆ రోజే కొత్తగా ఉపసంపద పొందిన భిక్షువును గౌరవించాలి, నమస్కరించాలి, ఆదరించాలి, ఇంకా గౌరవించాలి, అంటే పూజించాలి. ఈ ధర్మ వినయాన్ని జీవిత పర్యంతం అతిక్రమించరాదు. ఇది మొదటిది. రెండోది, భిక్షువు నివసించే కుటీరానికి వెళ్ళి భిక్షువుల ముందు ధర్మం వినరాదు. ఈ ధర్మ వినయాన్ని అతిక్రమించరాదు. మూడోది, ప్రత్యేక ఉపోసద దినాల్లో, అంటే పాతిమొక్కం చేసుకునే ఉపోసద దినాలు ఉంటాయి కదా, అంటే పౌర్ణమి, అమావాస్య, ఆ టైంలో భిక్షు సంఘంతో రెండు ధర్మ నియమాలను ఆశించాలి. ఉపోషధ ప్రశ్న మరియు ఉపోషధం వినడం ఈ ధర్మ వినయాన్ని జీవిత పర్యంతం అతిక్రమించరాదు. దీనిని గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. నాలుగోది, వర్షావాసం ముగిసిన పిదప ఒక భిక్షుని భిక్షు సంఘంలోనూ ఇంకా భిక్షుని సంఘంలోనూ రెండింటిలోనూ చూడబడిన, వినబడిన, అనుమానించబడిన మూడు రకాల దోషాలను నివారణ చేసుకోవాలి. ఈ ధర్మ వినయాన్ని గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. ఇంకా ఐదోది, సంఘాదిశేషం అనే మహా అపరాధం, అంటే భిక్షు నియమాల్లో ఉండే ఒక అపరాధం అనమాట. స్త్రీలకు కూడా ఈ సంఘాదిశేషం అంటే భిక్షునీలకి మూడు వందల ముప్పై ఒకటి నియమాలు ఉన్నట్టున్నాయి, భిక్షువులకి అయితే రెండు వందల ఇరవై ఏడు. అంటే నియమాలు ఒక్కొక్కటిగా మొదట నియమాలు ఏం పెట్టలేదు, ఆ సందర్భానికి తగ్గట్టుగా ఆ నియమాలు అనేవి ఏర్పడడం జరిగింది. దాంట్లో ఈ సంఘాదిశేషం అనే అపరాధం ఒకటి. ఈ మహా అపరాధం ఒక భిక్షుని చేసినట్లయితే భిక్షుని సంఘంలోనూ అలాగే భిక్షు సంఘంలోనూ రెండింటిలోనూ పదిహేను రోజుల పాటు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. దీనిని జీవిత పర్యంతం గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. ఆరవది, రెండు వర్షావాసముల వరకు వేళ తప్పి భోజనం చేయకుండాట, అంటే వికాల భోజనం చేయకుండాట అనే నియమానుసారంగా ఆరు శీలాల సహితంగా పంచశీలాలను ఎల్లప్పుడూ అభ్యాసం చేసే భిక్షునికి రెండు సంఘాలలోనూ ఉపసంపదను గ్రహించవలసి ఉంటుంది. అంటే భిక్షుని ఉపసంపద కావాలంటే భిక్షు సంఘం దగ్గర తీసుకోవాలి, అలాగే భిక్షుని సంఘం దగ్గర తీసుకోవాలి రెండు సార్లు. కేవలం భిక్షువులైతే భిక్షు సంఘం దగ్గర ప్ర ఈ ఉపసంపద తీసుకుంటారు.
దీనిని జీవిత పర్యంతం గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. ఇంకా ఏడవది, ఒక భిక్షుని ఎలాంటి పరిస్థితిలోనూ ఏ భిక్షువును నిందించరాదు, తిట్టరాదు. ఈ ధర్మ నియమాన్ని జీవిత పర్యంతం గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. ఎనిమిదవది, ఈ రోజు నుండి భిక్షునీలకు భిక్షువులతో మాట్లాడడం అనే ద్వారం మూసుకుపోతుంది. కానీ భిక్షువు భిక్షునీలతో మాట్లాడడం అనే ద్వారం తెరుచుకునే ఉంటుంది. ఈ ధర్మ వినయాన్ని జీవిత పర్యంతం గౌరవించాలి, ఆదరించాలి, పూజించాలి. అంటే ఇక్కడ ఒక సందర్భం ఉండి ఉండొచ్చు. అదేంటంటే ఎక్కువగా భిక్షునీలు భిక్షు సంఘంతో ఇంటరాక్ట్ అయినప్పుడు కొంతమంది కొత్తగా ప్రవజితులైన వాళ్ళు ఆకర్షితులయ్యి దానివల్ల ఈ ప్రవజ్య జీవితంలో ప్రమాదం జరిగే అవకాశం ఉండవచ్చు. రెండవది ఏంటంటే ఈ భిక్షునీలు అంటే స్త్రీలు కాబట్టి వాళ్ళకి కొంత ఈ సేఫ్టీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి కొన్ని అఘాయిత్యాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి కూడా. ఒక అర్హంత భిక్షుని పైన ఒక అఘాయిత్యం కూడా జరుగుతుంది. అందుకోసమే స్త్రీల రక్షణ విషయంలో కూడా ఈ ప్రవజ్య జీవితం అంత అనుకూలంగా ఉండదు. వాళ్ళు ఇలా ఒంటరిగా ఉండాలి అంటే రక్షణ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో దీన్ని ఉద్దేశించి కూడా భగవానుడు మొదట ఆ నిర్ణయాన్ని తెలిపి ఉండొచ్చు. ఆ తర్వాత కూడా భగవానుడు ఇలా చెప్తాడు, స్త్రీలు అంటే భిక్షునీలు ఒంటరిగా ఉండకుండా వారితో పాటు ఎవరైనా తోడుగా అంటే ఇద్దరు ఉండేలాగా ఒక నియమాన్ని కూడా పెట్టి ఉంటాడు అనుకుంటాను బహుశా. ఇలా ఈ ఎనిమిది గంభీర నియమాలను ఆనంద మహాప్రజాపతి గౌతమి స్వీకరించినట్లయితే అవే ఆమెకు భిక్షుని ఉపసంపద అవుతుంది. అంటే ఆమె ఇంకా భిక్షుని అవుతుంది అని అర్థం అనమాట. సో ఈ ఎనిమిది నియమాలు చెప్తాడు ఆనందబంతే. ఈ ఎనిమిది ధర్మ నియమాల గురించి మహాప్రజాపతి గౌతమికి తెలియజేశాడు. గౌతమి, నీవు కనుక ఈ ఎనిమిది గరుదమ్మ అంటారు వీటిని, ఈ ఎనిమిది ధర్మ నియమాలను స్వీకరించినట్లయితే నీవు ప్రవజ్య పొందగలవు అంటే, బంతే ఆనంద, ఎంతో ఆతృతగా గల అంటే ఉన్న స్త్రీ కానీ పురుషుడు కానీ చిన్నవాడు కానీ తరుణ వయస్కుడు కానీ తలారా స్నానం చేసి రెండు చేతుల కలువ పూల దండను కానీ చేమంతి పూల దండలు కానీ ముత్యాల దండను కానీ శిరస్సును ధరించినట్లు ఈ ధర్మ నియమాలను శిరోధార్యం చేయగలను నేను. ఆ విధంగా ఆనంద, నేను ఈ ఎనిమిది గంభీర ధర్మాలను జీవిత పర్యంతం పాటించడానికి స్వీకరిస్తున్నాను. మహాప్రజాపతి గౌతమి మీ ద్వారా తెలుపబడిన ఎనిమిది ధర్మ నియమాలను జీవిత పర్యంతం ఆదరించడానికి ఎంతో సంతోషంతో ఒప్పుకున్నది అని భగవానుడు ఆనందబంతే అంటే ఆనందుడు భగవానుడికి తెలిపాడు.
అప్పుడు భగవానుడు ఆనందునితో ఇలా చెప్పాడు. ఆనంద, స్త్రీలు ఇల్లు వదిలి అనగారికులై తథాగతుని ద్వారా ఉపదేశించబడిన ధర్మ వినయంలో ప్రవజ్య పొందడానికి అనుమతి పొంది ఉండకపోతే ఈ బ్రహ్మచర్య ధర్మం అంటే ఈ బుద్ధ శాసనం చిరస్థాయిగా వెయ్యి సంవత్సరాలు వర్ధిల్లేది. కానీ ఈ ధర్మ వినయంలో స్త్రీలకు అనుమతి లభించడం వల్ల సద్ధర్మం కేవలం ఐదు వందల సంవత్సరాలు మాత్రమే స్థిరంగా ఉంటుంది అని చెప్తాడు. అంటే ఇది భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని భగవానుడు చెప్పి ఉండొచ్చు. సద్ధర్మం చిరస్థాయిగా ఎందుకు నిలవదో తెలియజేస్తూ భగవానుడు ఆనందునికి ఎన్నో ఉదాహరణలు చెప్పాడు. వాటిలో కొన్ని: ఆనంద, పచ్చగా కలకల్లాడే ధాన్యపు పంటకు తెల్లని ఎండు రోగం వస్తే ఆ పైరు కలకాలం ఎలా ఉండదో అదేవిధంగా ధర్మ వినయంలోకి స్త్రీల ప్రవేశం వల్ల బ్రహ్మచర్య ధర్మం చిరస్థాయిగా ఉండదు. ఆనంద, పచ్చగా కలకలలాడే ధాన్యపు పంటకు ఎర్రని పండు రోగం వస్తే ఆ పైరు కలకాలం ఎలా ఉండదో అదేవిధంగా ధర్మ వినయంలోకి స్త్రీల ప్రవేశం ఈ బ్రహ్మచర్య ధర్మం చిరస్థాయిగా ఉండదు. ఆనంద, ఏ విధంగానైతే నీటిని నిలువ ఉంచుకోవడానికి నీరు పొర్లిపోకుండా చెరువు నాలుగు గట్లను పటిష్టం చేస్తుందో, అంటే పటిష్టం చేస్తారు, ఆ విధంగా జీవిత పర్యంతం భిక్షుణీలు ఆచరించేందుకు ఆది నుండి ఈ ఎనిమిది ధర్మాలను పటిష్టం చేయండి, అంటే మొదటి నుంచి ఎనిమిది ధర్మాలను పటిష్టం చేయండి అని చెప్తాడు. ఇది అంగుత్తర నికాయలో చెప్పబడిన గౌతమ సుత్తం నుంచి తీసుకోబడింది. సో ఇక్కడ స్త్రీలు తక్కువ పురుషులు ఎక్కువ అనేది ఏమీ లేదు, అందరూ సమానమే. కాకపోతే భగవానుడి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ నియమాలను పెట్టి ఉండొచ్చు కొన్నిటికి. సో ఇదేంటంటే ముఖ్యంగా స్త్రీ పురుషులు ఒకే దగ్గర ఉన్నప్పుడు చాలా ఆకర్షణలు, ఇంకా ఈ ఈ ప్రపంచ జీవితం వారికి భారంగా కని అనిపించే విషయాలు కూడా కొన్ని జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, స్త్రీలు ఒంటరిగా ఉన్నప్పుడు రక్షణ తక్కువగా ఉంటుంది. సో ఈ ఉద్దేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయన ఇలా చెప్పి ఉండొచ్చు. అయినా కూడా ఇప్పటికీ కూడా స్త్రీలు ప్రవజ్య తీసుకొని వాళ్ళు ధర్మ సాధన చేసుకోవడానికి అవకాశం ఉండింది. సో ఇప్పటికీ కూడా ఎవరైనా ప్రయత్నించవచ్చు, కనీసం జీవితంలో కొంతకాలమైన ప్రవజ్య జీవితం తీసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఆ ప్రవజ్య జీవితం యొక్క రుచిని తెలుసుకోవాలి, అది చాలా ముఖ్యం అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం, మిగిలింది రేపు చెప్పుకుందాం.